వావ్, అబ్బా ఎన్ని అలలు వస్తున్నాయి అక్కడ దూరంలో.
నాకు ఇక్కడ ఎట్లా?
అదే అంటే ఆడ ఒకటి అడ్డు ఉంది కదా. సో వావ్,
ఏ శ్రావ్యమ్మ ఏమన్నా కప్పుకోవాలా?
ఆగు ఒక్క నిమిషం ఇట్లా యూస్ చేస్తాం view.
Happy birthday Laddu.
Thank you.
Finally we are in beach. I love you Laddu. Happy birthday.
Thank you.
మనం ఈడనే ఉందాం.
ఏడా ఎందుకు ఇంకా మంచిగా ఉంటే ముంగట.
అవునా?
సో గాయ్స్, ఇప్పుడే బీచ్ లో లంచ్ చేసేసాం.
దగ్గరికి జరుపుద్ది వెనుక. అదే మా మమ్మీ నన్ను ఎత్తుకుంటుంది గాయ్స్. ఎస్ గాయ్స్, ఇప్పుడే లవ్ బర్డ్స్ వచ్చారు, ఉన్నారు.
సో గైస్, వాళ్ళు ఇక్కడ కాసేపు ఉందాం అనుకున్నారు, కానీ మేము ఫ్యామిలీ ఉన్నామని చెప్పి పారిపోతారు. సో ఇక్కడ డాడీ ఏమో వాటర్ వస్తుంది గాయ్స్.
డాడీ చాలా గ్రేట్.
అవును, నేను ఏమనక్కనే అక్క, నేను నీ జోలికి రానక్క, పారిపోతున్నా అంటాడు.
తమ్ముడు
ఏ నువ్వేంట్రా హీరో వారా, హీరో వారా, హీరో వారా?
వాడు ఫోటోకి ఎంత మంచిగా చూస్తుంది.
కారణం అనుకున్నా
కారు కాదు, కారు కింద పడుతుంది.
అది మెత్తకైంది.
అవును,
బండనే తీసుకోతుంటే. సో గాయ్స్, అక్కడ చూడండి గాయ్స్, మా డాడీ ఇక ఒక తిన్నాడు, ఇప్పుడే నిద్ర ఎత్తుండు, ఒకటి స్లీప్ ఎత్తుండు. వావ్,
ఆల్రెడీ ఇక్కడ మమ్మీ వేసింది.
ఇక్కడ mummy already sleeping mode. So ఎండ కొడుతుంది ఇక్కడ ఫుల్, అందుకని చెప్పేసి కొద్దిగా రెస్ట్ తీసుకుంటే బాగుంటది కదా తిన్నాక ఎంతైనా. బీచ్ చూస్తావా? బీచ్ చూస్తావా? బీచ్ చూస్తావా? బీచ్ చూస్తావా? బీచ్ చూస్తావా? బీచ్ చూసు. Dog dog hot. So ఇక కొద్దిగా చల్లగైనాక నార్మల్గా ఇక ఆడుకోవడానికి అని చెప్పేసి బీచ్ దగ్గరికి వచ్చినాం. సో జాక్స్ యాడ్ కూడా బీచ్ చూపిద్దామంటే వాడు ఫస్ట్ బీచ్ ఎక్స్పీరియన్స్ కదా, వాడు జస్ట్ త్రీ మంత్స్ ఓల్డ్ ఇంత దూరం వచ్చిండు. మేము అదే మాట్లాడుకుంటుండే, అరే వీడు ఇంత చిన్నోడు ఇంత దూరం వచ్చిండు, మనతో ట్రావెల్ చేస్తుండు అసలు. అంటే నార్మల్గా వేరే డాగ్స్ అన్ని సపోర్ట్ చేయవేమో ఇలా, బట్ జాక్స్ యాడ్ మాత్రం అసలు అంటే వాడు మళ్ళీ ఇంత జర్నీ చేసి కూడా మస్తు యాక్టివ్గా ఉన్నాడు. కిరాక్ అదైతే అసలు అందరు కూడా చెప్పారు, మేము ఇట్లా కేరళ వెళ్తున్నామంటే అసలు డాగ్ని తీసుకెళ్ళకండి, జాక్సన్ తీసుకెళ్ళకండి అనే చెప్పారు అందరు కూడా. బట్ మేము వాడిని వదిలేసి అంటే వేరే వాళ్ళ దగ్గర మనం నమ్మం కదా ఎట్లయినా, సో అందుకని చెప్పేసి మేము పట్టుకొని వచ్చినాం. బట్ వాడు మాత్రం మాకు మస్తు సపోర్ట్ చేస్తుండు, అంటే తింటే తిన పెట్టిన దగ్గర ఫుడ్ తింటుండు వాడు కూడా మాలాగే, కిరాక్ అసలు. సో గుడ్ బాయ్ జాక్సీ ఆడు. సో తర్వాత మేము ఇక ఇట్లా బీచ్లో పోయి మంచిగా ఆడ పేర్లు రాసుకుంటా అట్లా ఇట్లా కొంచెం టైం స్పెండ్ చేస్తున్నాం అన్నట్టు. అక్క నేను అక్క పేరు నేను రాస్తున్నా, అక్కనేమో నా పేరు రాస్తుంది. సో మధ్యలో వాటర్ వచ్చింది, వాటర్ వచ్చి మొత్తం ఇట్లా పోతాయి కదా ఇక అట్లా పోతున్నాయి అన్నట్టు. లైక్ ఆ బీచ్ అయితే నిజంగా నార్మల్ అన్ని బీచెస్ కంటే కూడా అంటే ఎవరు ఎక్కువ పబ్లిక్ లేకపోవడం వల్ల నాకు అట్లా అనిపిస్తుంది ఏమో తెలియదు, కానీ మస్తు అనిపించింది, చాలా పీస్ఫుల్గా అనిపించింది. సో ఇక ఫుల్ సేపు అక్కడనే ఉన్నాం. Thank you
Happy birthday Laddu.
thank you అక్క. మళ్ళా గారి ఆడుకోమందా, ఇవి ఉప్పులే కదా అక్క, బంక బంక ఉంటాయి.
Happy birthday Laddu.
Thank you అక్క, thank
Love you so much. Happy birthday Laddamma. Happy birthday Laddamma.
thank you అక్క, thank you అమ్మా, thank you, I love you so much,
Happy birthday లడ్డుగా. I love you so much. Happy happy birthday లడ్డుగాడు.
thank you. ఇద్దాక. So guys
Yeah Laddu birthday అయితే బీచ్ లా జరిగింది.
beach లో జరిగింది. సో మ్యాక్స్ ఇవాళ డే మొత్తం ఇక్కడే ఉన్నాం మేము. అప్పటి నుండి ఇక్కడే తిన్నాం, ఇక్కడే ఉన్నాం, ఇక్కడే ఆడుకున్నాం.
లడ్డు తినాలి సేమ్ పించ్ డ్రెస్సెస్.
ఎస్ అవును. సో సేమ్ పించ్ అవ్వాలని అక్కి కలర్ డ్రెస్ వేసుకుంది. సో క్యూట్ కదా. Bye guys.